దేశంలో సంపద సృష్టించడంలో బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోతున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కానీ ఈ రాష్ట్రం అన్ని విధాల నష్టపోయింది. ఈరోజు నా బాధ్యత ఏంటంటే, నేను ఆ విషయం కూడా మీకు చెప్పాలి. 40 ఏళ్లుగా మీరందరూ మమ్మల్ని గౌరవించారు, ప్రత్యేకంగా నన్ను అభిమానించారు. సమైక్య ఆంధ్రప్రదేశ్లో అందరికంటే ఎక్కువ ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఇచ్చారు. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ప్రతిపక్ష నాయకుడిగా కూడా అవకాశం ఇచ్చారు. కానీ ప్రతి క్షణం ఒకటే బాధ్యతగా ఆలోచించాను. నా వల్ల ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మీకు న్యాయం చేయాలి, మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, రైతులను ఆదుకోవాలి, మా మహిళలను ఆదుకోవాలి, బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలి. ఇవన్నీ జరగాలంటే సంపద సృష్టించాలనే ఉద్దేశంతో నేను ముందుకు పోయాను. ఆ రోజు అందుకే మీరు చూస్తే విశాఖపట్నం కానీ హైదరాబాద్ నగరాన్ని కానీ సంపద సృష్టించి మా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు ముందుకు నడిపించాం. అయితే హైదరాబాద్ నగరం తెలంగాణకి వెళ్ళింది, విభజన జరిగింది. మనకు వచ్చే ఆదాయం వాళ్ళకి పోయిన తర్వాత మళ్ళీ మనకు ఒక బాధ్యత పడింది రాష్ట్రాన్ని కాపాడుకోవాలని. అందుకే నేను అమరావతిని ప్రారంభించాను, పోలవరం ప్రారంభించాను, నదుల అనుసంధానంతో ముందుకు పోయాను, 16 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాను. 2029కి దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేసి నరేంద్ర మోడీ గారు దేశాన్ని అభివృద్ధి చేసి, నేను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి తెలుగు జాతి రుణం తీర్చుకోవాలని నేను ముందుకు పోయాను. కానీ దుర్మార్గుడు వచ్చాడు, ప్రజావేదిక కూల్చివేత్తో ప్రారంభించాడు, విధ్వంసంతో ముందుకు పోయాడు. మాట్లాడితే ప్రొక్లైన్లు పంపించాడు, ఇంకా ఎక్కువ మాట్లాడితే జైల్లో పెట్టాడు, ఎక్కడికక్కడ వేధించాడు. నాలాంటి 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి నా మీదనే ఇన్ని కేసులు పెట్టాడంటే, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కోసం నామినేషన్ వేయడానికి నేను డీజీపీకి ఒక లెటర్ పెట్టాను. నేను ఎప్పుడు నా జీవితంలో డీజీపీకి లెటర్ పెట్టలా. నా మీద ఎన్ని కేసులున్నాయి ఇవ్వయ్యా, ఇస్తే నేను అఫిడవిట్లో పెట్టాలా, పెట్టకపోతే నా నామినేషన్ రిజెక్ట్ అవుతుంది, కాబట్టి ఇమ్మని అడిగానంటే ఏ పోలీస్ స్టేషన్లో ఎన్ని కేసులున్నా నాకే తెలియదు నా మీద. అర్థమైన తమిళలో? ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, నా మీద ఒక కేసు పెట్టేస్తారు.
ఇప్పుడు చెప్పరు, ఒక నెల తర్వాత 2 నెలల తర్వాత మెల్లిగా ఒక నోటీస్ పంపిస్తారు, అట్లనే పెట్టి కేసు ఉంటుంది. అంటే ఇది అన్యాయం అవునా కాదని అడుగుతున్నా. ఎవరైనా తప్పు చేస్తే తప్పు చేసిన వ్యక్తికి నోటీస్ ఇవ్వాలా లేదా? తర్వాతనే కేసు పెట్టాలా లేదా? ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కేసులు పెట్టడం దుర్మార్గం అవునా కాదా? నాలాంటి వాటిపైన కేసులు పెడితే మీరు ఒక లెక్క తమ్ముళ్ళు, మీరు ఒక లెక్క అని అడుగుతున్నా. నాలాంటి వాడే తట్టుకోలేకపోతే మీరు తట్టుకుంటారా అని నేను అడుగుతున్నా. నేను మీకోసం పోరాడితే నేను జగన్మోహన్ రెడ్డికి విరోధిని. అంటే నేను కూడా కాడి పడేసి 40 ఏళ్లు ఆదరించిన మిమ్మల్ని వదిలిపెట్టి నేను కూడా దంకోవాలా, పారిపోవాలా? పారిపోమ్మంటారని అడుగుతున్నా. అదే నిలబడ్డా, అదే నిలదొక్కున్నా, మళ్ళీ ఒక ప్రతిజ్ఞ చేసుకున్నా, ఒకే మాట అనుకున్నా, ఒకే సంకల్పం. 40 ఏళ్లు నన్ను గౌరవించారు, తిరిగి రాష్ట్రాన్ని ఘాటిలో పెట్టి మళ్ళీ అన్ని రాష్ట్రాలతో సమానంగా చేసి తెలుగువాడు చొక్కా ఎత్తి తిరిగేట్టుగా చేయాలనేదే, కాలర్ ఎగరేసుకొని తిరగాలనేది నా ఆలోచన. అందుకే ధైర్యంగా ముందుకొచ్చా. ఎన్ని ఇబ్బందులు పెట్టా ముందుకు పోయా. నిన్న మీరు చూడండి, సంఘటన జరిగింది. బుద్ధి జ్ఞానం ఉంటే ఏం చేయాలి? అందరం కండెమ్ చేశాం. నేను కండెమ్ చేశాను. నేను నేరుగా ప్రోగ్రాం చూసుకొని హైదరాబాద్ పోతే ఎయిర్పోర్ట్కి వస్తాను నాకు సమాచారం చేస్తే మా వాళ్ళని అడిగి ముందు సంఘటన మీద కండెమ్ చేద్దాం, తర్వాత మాట్లాడదామన్నాను. నేను కండెమ్ చేశాను, ప్రధానమంత్రి కండెమ్ చేశారు. మేము రాజకీయాలు ఆలోచించలేదు. సంఘటనల పట్ల అందరం కూడా స్పందించాలనుకున్నాం. కానీ ఈ ముఖ్యమంత్రి అర్ధ గంట 15 నిమిషాల్లో అక్కడనే నా ప్లే కార్డ్స్ తీసుకొని నన్ను నరకాసురుడని, లేదంటే ఇంకొకటని ప్లే కార్డ్స్ పెట్టి నేనే దోషని, నేనే ఏపించానని ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. నిన్న సాయంత్రం నుంచి చూశాను, ప్రతి ఒక్క పేటీఎం బ్యాచ్ కుక్కలు ఉంటాయి, కొన్ని పేటీఎం కుక్కలు మొరగతానే ఉంటాయి. ఇవి ఏం మొరగతారో కూడా తెలియదు కుక్కలకి. ఇష్టానుసారంగా నేనే కారణం అంట. నీ మీద రాళ్ళు వేయించాల్సింది ఏది, గులకరా వేయించాలా నీ మీద నేను? నీ పోలీసులయ్యా, నీ కరెంటు డిపార్ట్మెంటు, నీకు సిగ్గు లేకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా రాజీనామా చేయి. ఒక గంటలో ఎట్లు ఇవ్వాలని అడ్మినిస్ట్రేషన్ ఇచ్చే సత్తా నాకుంది. చేసి చూపించిన ట్రాక్ రికార్డ్ నాకుంది.
నీ బాబాయి నువ్వే చంపి నా మీద నేరోపణ చేసి ప్రజల సానుభూతి తెచ్చుకోవాలని దుర్మార్గుడు నువ్వు. తర్వాత నీ చెల్లెల్ని కేసులు పెట్టి వేధించిన దుర్మార్గుడు నువ్వు. కోడికత్తి డ్రామా ఆడి కోడికత్తో నేను ఉపయోగించానంటే నేను పొడవడానికి. అంటే ఏం మాట్లాడతావు? ఇప్పుడు ఎవడో గులకరాయి వేస్తే నేనే వేయించాను గులకరాయి. ఆ గులకరాయి వేశాను కాబట్టి నా మీద రాళ్ళు వేస్తావా నువ్వు? బాంబులు వేస్తేనే భయపడలా నేను, ఈ రాళ్ళకేం భయపడతాను నేను? తప్పుడు పనులు చేయొద్దండి. పవన్ కళ్యాణ్ పైన రాళ్ళు వేస్తాను, నా పైన రాళ్ళు వేస్తాను, ప్రధానమంత్రి వస్తే మైక్ కట్ చేస్తాను, మేం భయపడిపోతాను అనుకున్నా. నేను అడుగుతున్నా ఒక మాట, ప్రధానమంత్రి వచ్చాడు, మైకులు పెట్టాం, పని చేయలేదు. నేను అపీల్ చేశాను, ప్రధానమంత్రి గారు అపీల్ చేశారు, మైక్ లేదు చూడమన్నారు. కొంతమంది టవర్లు ఎక్కితే ప్రధానమంత్రి సాక్షాత్తు అపీల్ చేశాడు, దిగండి దిగండి, మీ ప్రాణం ముఖ్యమని. పోలీసులకు బాధ్యత లేదని నేను అడుగుతున్నా. నేను అపీల్ చేసినప్పుడు పోలీసులు వెళ్ళండి, ఒక దారం పట్టుకోండి, వాళ్ళందరినీ వెనక్కి పంపేయండి, కంట్రోల్ అవుతుందని చెప్తే ఒక్కరు కూడా యాక్ట్ చేయాల. అంటే మా మైకులు ఫెయిల్ అయిపోవాలా, ప్రధానమంత్రి కూడా మాట్లాడకూడదనే దురుద్దేశంతో మీరు చేశారు. ఆ రోజు ఎందుకు మీరు ఆఫీసర్ల పైన చర్యలు తీసుకోలేదని నేను అడుగుతున్నా, సమాధానం చెప్పమంటున్నా. నిన్న కరెంట్ ఆఫ్ చేసిన వాళ్ళ పైన, ముఖ్యమంత్రి పైన గులకరాయి వేసిన వాళ్ళ పైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఎవడేశాడు ఇది చెప్పాలి కదా మీరు. 24 గంటలైంది, డిపార్ట్మెంట్ ఏం చేశారని నేను అడుగుతున్నా, ఎక్కడున్నారని నేను అడుగుతున్నా. సిఎస్ కు బాధ్యత లేదా? డీజీపీకి బాధ్యత లేదా? ఇంటెలిజెన్స్ కు బాధ్యత లేదా? నా మీద దాడి చేపిస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతారా? ఒక ఎంపీని అరెస్ట్ చేసి పోలీస్ లాకప్లో పెట్టి ఇష్టానుసారంగా కొట్టి ఆ వీడియో చూస్తావా ముఖ్యమంత్రి నువ్వు? ఆనందపడతావా నువ్వు? ఇప్పుడు నీ మీద గులకరాయి వేస్తే పెద్ద కొంపలు కూలిపోయిన నువ్వు మాట్లాడతావా? నేను దీన్ని కూడా అభినందించను. గులకరాయి వేయడం మంచిది కాదు, ఏ రాయి అయినా కూడా వేయడం మంచిదే కాదు. కానీ ప్రజలకు కోపం వచ్చినప్పుడు ఒకటే, రేపు ఎన్నికలు వస్తాయి, ఈవీఎం దగ్గరికి వెళ్ళండి, మీకు జరిగిన అన్యాయం గుర్తు చేసుకోండి, 30 రోజులు చర్చ చేయండి, చిత్తు చిత్తుగా వైసీపీని ఓడించి ఫ్యాన్ని ముక్కలు ముక్కలు చేసి డస్ట్బిన్లో పారేయండి.
పట్టిన శని విరగడైపోతుంది. ఇది నా కోసరం కాదు, నేను చాలా ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా, మళ్ళా అయితే ముఖ్యమంత్రి అవుతాను అంతే కదా. నా కోసరమా ఇది? మా మూడు పార్టీల కోసరమా? కాదు, 5 కోట్ల ప్రజల కోసరం అడుగుతున్నా, మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నా. వాస్తవాలు చూడండి. అంటే ఇది ఏంటి? పోలీసు వ్యవస్థ ఎందుకుంది? ఎవరు తప్పు చేసిన శిక్షించిన పోలీసు వ్యవస్థనా, లేకుంటే దాడులు చేస్తే చూస్తూ ఉండడానికి పోలీసు వ్యవస్థ అని అడుగుతున్నా. అందుకే తమ్ముళ్ళు, ఇప్పటికైనా మీకు అర్థమైందా వీళ్ళు చేసే రౌడీజం? రౌడీజాన్ని ప్రతిఘటిద్దామా వద్దా? నిలదొక్కుందామా వద్దా? లాస్ట్ లో ఉండాలి చెప్పండి. ప్రతిఘటిస్తాం, నిలదొక్కుంటాం, బుద్ధి చెప్తామని గట్టిగా చప్పట్లు కొట్టి వ్యతిరేకించండి. ఇవి చేసుకుందాం. మళ్ళీ హామీ ఇస్తున్నా, మీ రుణం తీర్చుకోవాలి నేను. నన్ను ఇన్నేళ్లు ఆదరించారు, అందుకే ఈరోజు.